పోయే చిన్న దానా, మాటలు బాగా నేర్చిన దానా, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి, పురుషులకేలా కరువు వచ్చిన నా మగడే నీకు దొరికినాడా. పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా, స్వామి ప్రేమతో నన్నే వలచెను మాటలు మీరకు నెరజానా. స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు. ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి, రెండు నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము. సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా, పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా, స్వామి పలుకులు ఆలకింపగా, నా వాడంటే నా వాడని, నా వాడని, నా వాడంటే నా వాడని, నా వాడని, నా వాడంటే నా వాడని.
నా వాడంటే నా వాడంటే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.